సైన్స్ అనేది ఒక నిరంతర పరిశోధనా ప్రవాహం. అంతుచిక్కని ప్రశ్నలకు సమాధానాలు వెతికే ప్రక్రియ. ముఖ్యంగా వైద్యశాస్త్రంలో శాస్త్రవేత్తలు అనునిత్యం కొత్త విషయాలు కనుగొంటూ మానవాళికి మరింత మెరుగైన జీవితాలను అందించేందుకు కృషి చేస్తున్నారు. ఇక మెడికల్ రీసెర్చ్లో ముందుండే England శాస్త్రవేత్తలు తాజాగా ఓ పెద్ద సవాలును అధిగమించారు. బ్రిస్టల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల బృందం కొత్త బ్లడ్ గ్రూప్ను కనిపెట్టింది. దీనిని మాల్గా వ్యవహరిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో గుర్తించిన ఏఎన్డబ్ల్యూ యాంటిజెన్ ప్రోటీనుకు కారణం ఈ బ్లడ్ గ్రూపేనని వీరు తేల్చారు. దీంతో యాభై ఏళ్ల మిస్టరీని ఛేదించినట్టయింది. క్లిష్టమైన చికిత్సలు, రక్తమార్పిడిలో ఏర్పడే సమస్యలకు ఈ కొత్త బ్లడ్ గ్రూప్ సులభంగా పరిష్కారం చూపుతుందంటున్నారు. A, B, A B, O, R H ఇలా ప్రపంచంలో ఇప్పటివరకు నలభై ఏడు రకాల బ్లడ్ గ్రూపులను శాస్త్రవేత్తలు గుర్తించారు. ప్రతి బ్లడ్ గ్రూపులో ఏదో ఒక యాంటిజెన్ ఉంటుంది. ఈ ప్రోటీన్ని బట్టే వ్యక్తి రక్తం ఏ రకానిదన్న విషయం తెలుస్తోంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలిసారిగా ఏఎన్డబ్ల్యూ యాంటిజెన్ అనే కొత్త ప్రోటీన్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే అప్పటికే ఉన్న బ్లడ్ గ్రూపులలో ఏ గ్రూపునకూ ఈ ప్రోటీన్ సరిపోలలేదు. దీంతో ఈ యాంటిజెన్ ఉన్న వేలాది మందికి బ్లడ్ గ్రూపులలో ఏ గ్రూపునకూ ఈ ప్రోటీన్ సరిపోలేదు. దీంతో ఈ యాంటిజెన్ ఉన్న వేలాది మందికి అత్యవసరమైన చికిత్స చేయడం సాధ్యపడలేదు. రక్తమార్పిడి చేసే సమయంలో సమస్యలు ఎదురయ్యేవి. అయితే తాజా పరిశోధనలో ఏఎన్డబ్ల్యూజే యాంటిజెన్ ప్రోటీన్ మాల్ అనే కొత్త బ్లడ్ గ్రూపునకు చెందిందని శాస్త్రవేత్తలు గుర్తించారు. బ్రిస్టల్ యూనివర్సిటీలోని ఎన్హెచ్ఎస్ బ్లడ్ అండ్ ట్రాన్స్ప్లాంట్ శాస్త్రవేత్తలు లూయిస్ టిల్లీ ఇరవై ఏళ్లుగా దీనిపై పరిశోధన చేస్తున్నారు. తాము ఈ ఎన్డబ్ల్యూజే యాంటిజెన్ బ్లడ్ గ్రూప్ లేని వ్యక్తులను గుర్తించేందుకు ఈ పరిశోధన చేపట్టినట్టు తెలిపారు. తాము కనిపెట్టిన ఈ కొత్త రక్త నమూనా అరుదైన రక్త రకాలు ఉన్న రోగులకు సంరక్షణ ఇస్తుందని చెబుతున్నారు. రక్తమార్పిడి సమయంలో ఎదురయ్యే ప్రతిచర్యలకు లేదా సమస్యలను నివారించటానికి ఈ పరిశోధన అత్యంత కీలకం. ప్రతి ఏడాది దాదాపు నాలుగు వందల మంది రోగులు రక్తమార్పిడితో సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పారు. వారికి రక్తం సరిపోలక పలు ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నట్టు వెల్లడించారు. ఆ సమస్యలన్నిటికీ ఈ కొత్త రక్త నమూనా చెక్ పెట్టిందన్నారు.